हम सभी खुदा के दुआ से।
వాహ్ వాహ్ వాహ్. అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. ఈరోజు నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మా మైనార్టీలకు ఈ కొత్తూరు ప్రాంతంలో ఉన్న ఏకైక ఈద్గా ఈ ఖాదర్ నవాజ్ ఖాన్పేట్ ఈద్గా. ఇక్కడ నలభై సంవత్సరాల నుంచి మా ముస్లిం సోదరులు, మా పూర్వీకులు అందరూ కూడా ఇక్కడే నమాజులు చేసేవాళ్ళు. కొంతమందినైతే ఇక్కడే ఖననం కూడా చేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అయితే దుర్మార్గంగా గతంలో కొంతమంది ఎంఆర్ఓలు వాళ్ళందరూ కూడా ఇక్కడ మేము నమాజులు చేసుకుంటుంటే వచ్చి దుర్భాషలాడినటువంటి పరిస్థితులు కూడా మిత్రులారా మీరందరూ చూశారు. మేమంతా కూడా న్యాయస్థానాన్ని ఆశ్రయించాము. మేమంతా కూడా న్యాయ పోరాటం చేయాలన్న ఉద్దేశంతో ఆ న్యాయ దేవత దగ్గర మేము న్యాయస్థానంలో అప్పీల్ చేసుకున్నాం. ఆ న్యాయస్థానంలో కూడా మాకు దేవుడి చొరవతో మా అందరి మీద ఆ అల్లా ఉన్నటువంటి దయతో అందరికి కూడా స్టే రావడం జరిగింది. ఏదైనా కూడా చట్టపరంగానే చర్యలు తీసుకునే విధంగా లా పరంగానే చేయాలి, ఏదైనా ఉంటే నోటీసు మాకు ఇవ్వండి అని చెప్పి కూడా కోర్టు నుంచి కూడా డైరెక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి మసీదుని కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి ఈ నిర్మాణాలను కూడా తొలగించరాదు, ఏదైనా ఉన్నా కూడా మాకు చట్టపరంగా చేయాలన్న ఉద్దేశంతో కూడా కోర్టు డైరెక్షన్స్ ఇవ్వడం జరిగింది. మేమందరం కూడా చాలా సంతోషిస్తున్నాం. ఎందుకంటే ఇక్కడే మా పూర్వీకుల్ని అందరినీ కూడా ఖననం చేసినటువంటి పరిస్థితి. ఈరోజు నిజంగా మా మైనార్టీ సోదరులు అందరూ కూడా దీంట్లో చాలా కష్టపడ్డారు. వయసుకు మించినటువంటి శ్రమ చేశారు. ఎక్కడ దీన్ని పడగొట్టేస్తారు అన్న ఒక భయంతో ఇక్కడే నిద్రలు కూడా లేని రాత్రులు గడిపాము. రంజాన్ మాసంలో ఎంతో పవిత్రంగా ఉండే మేము ఇక్కడ నిద్రలు లేక కనీసం ఎన్ని ఇబ్బందులు పడ్డామంటే ఆ అల్లాకే తెలుసు. ఆ అల్లానే మేము పడిన కష్టం అంతా కూడా చూసి ఈరోజు ఒక మంచి ఆర్డర్ని కూడా రావడం జరిగింది. దీన్ని మేమందరం కూడా సంతోషిస్తున్నాము. అధికారులు కూడా మా పైన, మా మైనార్టీల పైన కొరడా జులపకుండా మా మీద ఒక సానుకూలమైనటువంటి నిర్ణయం తీసుకొని ఈ ఈద్గాలో ఒక నిర్మాణాలకి గవర్నమెంట్ నుంచి కూడా సహాయం అందించాలని చెప్పి కూడా మేము కోరుకుంటున్నాము.
स्टार्ट करो तब वीडियो।
ఫోన్
స్లో होने आना फास्ट రాదని.
సలాం అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. అందరికీ నమస్కారం. నెల్లూరు రూరల్ ప్రాంతంలో కొత్తూరు వద్ద రామ్కోట్ నగర్కు సంబంధించిన ఖాదర్ నవాజ్ ఖాన్ పేట ఈద్గా గత నలభై సంవత్సరాల నుంచి సుదీర్ఘ పోరాటం చేస్తున్నాం. మరియు మన పెద్దలు.